నిజంగా దేవుని సన్నిధి పట్ల మనకు శ్రద్ధ ఉంటే ఆలస్యంగా మందిరానికి రాము. బాగా చదువుకోవాలని ఆశించే స్టూడెంట్ స్కూల్కి ఆలస్యంగా వెళ్ళడు. ఉద్యోగంలో మంచి పేరు సంపాదించి స్థిరపడాలని ఆశించే ఉద్యోగస్తుడు ఉద్యోగానికి ఆలస్యంగా వెళ్ళడం. ఉద్యోగానికి ఆలస్యంగా వెళ్ళేవాడు పనికి మళ్ళిన ఉద్యోగస్తుడు. స్కూల్కి కాలేజీకి ఆలస్యంగా క్లాసెస్కి వెళ్ళేవాడు పనికి మళ్ళిన విద్యార్థి. మరి దేవుని మందిరానికి ఆలస్యంగా వచ్చేవారిని ఏమని పిలుద్దాం? ఒక్కసారి ఆలోచన చేయి. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేవాడు టైంకి స్కూల్కి వెళ్తున్నాడు. ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళేవాడు టైంకి ఉద్యోగానికి వెళ్తున్నాడు. వారంలో ఒకసారి, అది కూడా 2 గంటల సేపు దేవుని సన్నిధిలో గడపడానికి ఆలస్యంగా వస్తున్నావు అని అంటే ఇండైరెక్ట్గా దేవుడికి మనం చెప్తున్నాం, నువ్వంటే నాకేమిటి, నువ్వన్నా పెద్ద నాకు లెక్క లేదు, నీ సన్నిధి అన్నా కూడా నాకు భక్తి లేదు, ఏదో రావాలి కాబట్టి వస్తున్నా, వినాలి కాబట్టి వింటావు, వెళ్ళాలి కాబట్టి ముందే బయటకు వెళ్ళిపోతావు. ఏం అందుకుంటున్నావు ఒకసారి ఆలోచించు, ఏం సాధిస్తున్నావు ఒకసారి ఆలోచించు. దేవుని సన్నిధిని బలవంతంగా వచ్చి కూర్చో, దేవుని సన్నిధి నుంచి పారిపోవాలని చెప్పి ఆశించుతాడు. వారంలో ఒక్కరోజు వస్తున్నా, అది కూడా 2 గంటల సేపు. దేవుని సన్నిధికి వచ్చి 2 గంటల సేపు కుదురుగా కూర్చోలేకపోతున్నా. కుదురుగా కూర్చొనివ్వడంలా ఎవడో నీలో ఉన్న సైతాను గాడు లాక్కెళ్ళిపోతున్నాడు. జాగ్రత్త. ఈరోజు దేవుని మందిరంలో నుంచి నిన్ను బయటికి లాక్కెళ్ళే సైతానుగాడే రేపొద్దున నువ్వు పరలోకానికి కూడా వెళ్ళకుండా నరకానికి లాక్కెళ్తాడో. జాగ్రత్త పడు.